అరే కొట్టేటోడిని నేనే రా భయ్, నేనే దావత్ ఇస్తున్నా. కారు కొన్నా కదా దావత్ ఇస్తున్నా, తాగుర్రి.
అరే అభి తో పార్టీ షురూ హుయి హై.
టాబ్లెట్లు వేయలే, ఏం వేయలే, కూర్చొని తాగురు. మంచి నేనే అంటున్నా తాగు. తీసే వీడియో
కష్టమే అది. రేపు
ఏమన్నా తాగు.
అరే నువ్వు జాకే రే.
ఆయన మనకు మందు వచ్చి
నేనుండే స్టైలే ఇలా నడిచా నేను ఇలంతరా ఎవరైనా సలామనేలా. గాలి చిరుగాలే నేను చూసిందెవరమ్మా.
రాజువయ్యా
రాజువయ్యా మహారాజువయ్యా.
చెప్పుకోరి.
నువ్వు చెప్పాలి.
సో గైస్ నేనే దావత్ ఇస్తున్నా వీళ్ళకి. అరే కొట్టేటోడిని నేనే రా భయ్, నేనే దావత్ ఇస్తున్నా. కారు కొన్నా కదా దావత్ ఇస్తున్నా, తాగుర్రి.
అరే అభి తో పార్టీ షురూ హుయి హై.
తాగితే నువ్వే కొట్టినావు కదన్నా.
ఇప్పుడు నేనే అంటున్నా తాగుర్రి. ఎట్లయినా బయట తాగుతురు కదరా దొంగలక దొరికిరు కదా. నేనే ఇస్తున్నా, నేనే ఇస్తున్నారా దావత్.
మోషన్ టాబ్లెట్ గీస టాబ్లెట్
ఏ టాబ్లెట్లు వేయలే, ఏం వేయలే, కూర్చొని తాగురు. మంచి నేనే అంటున్నా తాగు.
కళ్ళల్లోన కత్తులున్న తీవ్రవాదిలా మాటల్లో
మన ఓసి తాగినా
చీ చీ చీరను నీ చీ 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 చీరను నీ చీర చీ.
తాగు, నేనే ఇస్తున్నా దావత్, తాగురి తాగుర్రా భయ్. బీర్ కాదు, బీర్ వీళ్ళకి తెచ్చినారా భయ్. ఇగో ఇక సోఫా జరిపారు, కూర్చోరు మంచిగా కూర్చొని తాగు.
ఎందుకో డౌట్ వస్తుంది.
డౌట్ ఏం లేదు, నేనే చెప్తున్నా కదా వీడియో. ఇప్పుడు ఆ వీడియో పెడతానా నేను? ఆ వీడియో పెడతానా చెప్పు. నేనే ఇస్తున్నా. స్టఫ్ తెచ్చినారా? ఇగో అన్నీ నేను తెచ్చి పెట్టినారా మీ గురించి. అరే అరే నేను
మొన్న కొట్టిన బాధ
దేవుణ్ణి కూర్చున్నా.
నాకు తెలిసి అన్న బాధపడ్డాడు పాపం, పిల్లలు ఎంజాయ్ చేస్తారు కొట్టినా అని.
బాధ కాదు, ఆ బాధ కాదు. నేను ఏమనుకుంటున్నా, కారు తాగుతున్నారు కదా బయట ఎందుకు, ఈయన కూర్చొని అది చేసేస్తే అయిపోతుంది. బయట పోతే నలుగురు తెలుస్తుంది అంతే.
ఏ తెస్తారు దావతిస్తారా భయపడి
పట్టుకో, నీ నువ్వు తీసుకో.
కూర్చో
సరే కానీ నీ స్టైల్ ఓపెన్ చేయి, పట్టుకో, లేపు జల్ది.
కలిపి కదా మంచిగా కలుపుతావు నువ్వు, మంచిగా కలుపుతావు జర మంచిగా కలుపుతావు.
ఓ నాకు రాదు నువ్వు మందు
తాగురు మంచిగా
అనిల్గా మంచిగా కలుపుతాడు.
కలపడం. అనిల్
మొన్న నువ్వే కలిపినావు కదా మంచిగా.
సరే సరే సెట్.
ఇగో నువ్వు చేసుకో కొట్టువే అని అన్నం
నిజంగా
వేసుకో.
చెప్తే
అన్న బాధపడి ఉంటాడు పాపం, మొన్న కొట్టిండు కదా.
అవురా భయ్ అన్నా నువ్వు అరే చెప్పి తాగితే ఏం కాదు రా, ఇప్పటి నుంచి చెప్పు తాగుదాం.
మళ్ళా బాధ ఉండదు మళ్ళా. నా మీరు అవురా నా చెప్పి తాగురి.
కరెక్ట్.
సాటర్డే సండే అట్లా చేయరు కానీ రోజు
ఈరోజు
అన్న
చేసిర్రు అనుకో గలీజ్ ఉంటుంది.
రోజు వద్దన్న, రోజు
సాటర్డే సండే వద్దానా?
వీకెండ్
నాకు తెలియకుండా ఇట్లా ఎన్నిసార్లు తాగిరు?
ఏ లేదన్నా, మేము మొన్న ఒకసారి.
ఏ హర్షానా ఏ
లేదురా, నేనేమన్నా అంటున్నారా?
అరే కొడతావు కదా నా వాళ్ళ
కొడతావా అంటే నేను ఏమన్నా
ఇప్పుడు అన్ననే సెట్ చేసి పెట్టిండు.
పుట్టిన వాళ్ళ ప్రేమ
బయట
అరే ఇట్లా అరే ఇట్లా సెట్ చేస్తే మనం ఎందుకు బయట తాగుతాం చెప్పు, నీదే తప్పనా?
చూపించింది. బయట ఎందుకు తాగుతామన్నా? రోజు వస్తా వీడికే.
బాబా చూసుకో ఏంది పెట్టు.
సరే తాగు, అది తాగు నీకు అదే.
అరే పెట్టి
అరే అది తాగద్దురా, అది వేరే
నీకు అదే కావాలి కదా అన్నా.
మరి ఎందుకు తెచ్చినావా నువ్వు
తాగాల.
ఆఫీసర్ చాయిస్ అన్న, ఆఫీసర్
తాగదని చెప్పి?
ఆడే అదే ఇష్టం అదే ఇష్టం అంటే అదే తెచ్చిన.
దాని మీనింగ్ ఏంది?
ఆఫీసర్ కదన్నా మనం, ఆఫీసర్ చాయిస్ ఇది.
అంటే పెద్ద పెద్ద
తీసేయాలా వీడియో?
ఐటీఐ వాళ్ళు తాగుతారు.
తీసేయాలి.
వద్దు ఉండండి అన్న.
ఉండండి మరి మళ్ళీ నువ్వు కింద మీద చేస్తే మా ప్రూఫ్ ఉండాలి.
రేపు అన్న నువ్వు మళ్ళీ వీడియో బంద్ చేసినా కొడితే, వీడియో
అమ్మా
అవునవును కరెక్ట్.
బంద్ చేసినా కొడితే
వద్దు
తాగినాక ఎవరు తాగమన్నారని కొడితే వద్దు వద్దు
అరే నేనెందుకు కొడతారా భయ్, నాకు
చెప్పలేమన్నా.
ఉండండి, పెడితే నీ ఇజ్జతే పోతాడు వీడు అందుకే.
అర్థమవుతలేదు. సరే తాగు, మీ ఇష్టం. అది తెచ్చే.
ఆ వీడియో కొనాక పెట్టుకో.
అరే ఆ మొన్న ఇగో వీడిని అడుగు ఇక్కడ రా. మొన్న ఏమన్నా వీళ్ళు బాధపడుతున్నారు అని చెప్పి నేను అది చేయలే. కారు తాగ బయట కావు కుక్క కొట్టినట్టు కొట్టినా అంటే మీరు మళ్ళీ బయట పోయి ఎందుకు తాగుతుర్రా భయ్?
చెప్పు. అంతా దిగిపోయింది,
నా ఏమైనా ఉంటే నా ముందట ఏరి, నేను ఏమైనా
అరే
తాగిందంతా దిగిపోయింది.
అంటున్నానా?
అవును అవురా భయ్, మరి ఆయన కూడా బాధ అనిపిస్తుంది కదా.
మనోడు కూడా గేమ్ ఆడాడు కదా, మనం చెప్తలేడు.
ఏ నేనేమన్నా అరే ఎందుకు కొడుతున్నావా?
ఇప్పుడు తీ కొట్టుమా ఇప్పుడు వెయ్యిగా తాగరా నాయన
తాగలా వెళ్ళిపోవాలా మరి? ఆగును.
స్టైల్ మన స్టైల్ తెలుసు కదా.
తీ చిన్నది.
కొంచెం అయ్యా నా శబ్దం
వీడియో
అరే శరా ఏయ్
మనది రెగ్యులర్ ఇదంతా.
తప్పేనా బాగుంటది.
వేసా తీసే వీడియో గుట్టిగానే తీసే వీడియో గుట్టిగానే.
అరే అరే
కొంచెం
అరే
తప్పైంది.
ಎಂದರೆ ಗಂಡು ಭೂಪತಿ ಗಂಡು ಬಂಕಾಪುರದ ಬೆಂಕಿ.
మళ్ళీ ఒక యాసిడ్.
అరే
అచ్చా అవన్నీ పేలగల
మన అన్ని పటాకీలు అన్నవి
ఏ వస్తావా?
లేదు. మీరు ఇట్లా ఎన్నిసార్లు నాకు తెలియకుండా తాగిరు?
అన్నా నువ్వు తిట్టా అంటే చెప్తామా అన్న,
చిట్టాడు
చెప్పు, తిట్టా చెప్పు.
తిట్టా అంటే చెప్తా. ఒక 10 సార్లు తాగినామా అన్న.
ఏడేడు తాగిరు?
ఒకసారి కట్టబ రోడ్డు మీద పడిపోయాడు
అరే నువ్వు అది తాగద్దురా, మెన్షన్ తాగాల. లేదురా మీరు ఇంత డేంజర్ కాలారా, నాకు తెలియకుండా తాగుతారు.
ఎందుకని అట్లా అంటావు?
అరే నిజం అరే అన్న ఇప్పుడు అడుగుతున్నావు చెప్తున్నావు మళ్ళీ తిడుతున్నావు నువ్వు.
నువ్వే కదా సెట్ చేసావు ఇప్పుడు.
సరే తాగురు, వేసుకోరి.
అట్లా
అట్లనే. అబ్బో నీకు తెలియనట్లే
అబ్బా నీకు తెలియదా?
అమ్మా
నీ చాయిస్ కదా.
చెప్పాలా? తాగి.
వద్దు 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 వద్దు.
బిర్యానీ కూడా ఇన్నే తెప్పిస్తా, ఇన్నే
ఆహా, ఇంకేం కావాలి?
అన్నా ఈరోజు పండుగ చేయగట్ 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 నీ అక్క.
ఇంకో
Same, same, but different. No money, no honey.
సరే వీడియో తీసేయాలా మనం?
వద్దన్న వద్దు, వీడియో ఎందుకు?
అరే అరే చల్ వీడియో తీసే ఉండాలి.
వీడియో ఉండాలి, అట్లనే ఉండాలి.
రేపు పొద్దున ఏమైనా తప్పు ఉంటే బాయ్ చెప్తేనే ఆయన, మాకు సంబంధం లేదు.
వీడియో వీడియో రప్పని అయిపోయి ఏ డ్రాప్లు వేసేసుకోవాలి అందరం.
ఇప్పుడు మరి
ఇప్పుడు ప్రూఫ్ మనకు అదే ప్రూఫ్. ఇప్పుడు ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అన్నా, ఇది కూడా
అరే కొన్ని నీళ్ళు పట్టుకోరా.
సాగుడు
టెక్నిక్ ఉంటుందా?
అరే నేను బండి దావత్ అని చెప్పి
అరే అప్పుడు తోడ పానీ దేరే. అరే బాయ్ పానీ దేరే తోడే.
అది ఏం టెక్నిక్?
ఏ
చూడ టెక్నిక్. నురుగు రాదు,
మురుగు మురుగు మురుగు.
సరే దావు.
నురుగు
హైట్ ఎంతుంటాడో
సింగిల్ షాట్ ఉంటుంది.
ఎందుకన్నా ఇట్లా వచ్చింది ప్రేమ నీకు?
మళ్ళీ తిట్టావు కదా, సింగిల్ షాట్ ఉంటుంది.
ఏంది దావురి, నేనే పర్మిషన్ ఇస్తున్నా, ఇంకేం కావాలా నీకు?
ఎందుకని ఇంత ప్రేమ ఒకటేసారి వచ్చింది మా మీద?
బండి దావత్ రా దగ్గర.
నువ్వు అప్పుడప్పుడు ఇట్లా దాత తీసాం, మేము బయటకు పోము కదా.
అలా బయటికే మనం మేము కూడా దావత్లు ఇస్తాం అన్న. మేము అప్పుడు నీ
అరే
మా అన్ననే రాయిపిస్తుంది నాకు.
చూపుతో ఇట్లా అను కట్టప్ప ఇట్లా అప్పుడే తాగుద్ది అవుతుంది.
సరే.
ఏడికన్నా
అరే ఆగన్నా, అన్నా నువ్వు లేస్తే ఆగమన్నా, అస్సలు తాగం.
అవును, అట్లా చేస్తే భయం అవుతుందన్న, కూర్చోన్నా మీద అలా వీడియో పెట్టినా మనం
సరే దావురి, నేను ఏమన్నారా మీరు దావురి, మీ గురించి
హుషారున్నానా? సరే రైట్.
నిజంగా అడిగా
తెప్పించిన.
కొట్టు కొట్టు కొట్టు
నేను ఎవరు చెప్పా, మీకు కావాల్సింటే ఇగో. అరే
లేపు.
లేపుడా
అరే ఈ వీడియో పెడితే నాకే తిడతారా, నేనే తాపిస్తున్నా అని అర్థమైందా?
మరి
అయితే కరెక్ట్ అన్న, అయితే
అయితే పెట్టాడు, కానీ ప్రూఫ్ ఉండాలి. మనం ముందు ఆయన తిడతారు.
మళ్ళా ఎప్పటికైనా
తాగురా ఏమన్నా తాగు అంటే రేపు
లేపు. 1 2 3.
ఎప్పటికైనా కష్టమే అది. రేపు
ఏమన్నా తాగు సరే లేపు. అరే తాగు.
నీవు మనిషివా గాడిదిరా నాయన? మేము ఇంకా పెగ్గే వాసన చూడలేము, ఒక పెగ్గులు ఏ పడేసిండ్రా నాయన ఇడు. ఆగవారా నీకు ఆగదారా బాయ్? ఉన్నాయి కదా మూడు ఉన్నాయి కదా.
చిల్లు మేము బ్యాచిలర్సే.
అన్న తాగుడు బంద్ చేసి మనము ఎడార్లు ఉన్నట్టు అయిపోయింది.
బాధ అనిపిస్తుంది అన్న.
అవురా బాయ్, మేము ఎందుకు బయట తాగుతాం?
అన్న నువ్వు తాగేటప్పుడు హీరోలా ఉండే అన్న నువ్వు.
అరే ఆగ హర్ష ఒక్క నిమిషం హర్ష అన్న, మేము అసలు బయట ఎందుకు తాగుతున్నాం అంటే, ఇప్పుడు మేము మీతో తాగినాం అనుకోనా నీకు తాగబుద్ధి అవుతుంది, మళ్ళీ నేను ఖరాబ్ చేసినట్లు అవుతుంది. అందుకే అన్న మేము బయట పడి సారీ అన్న తప్ప.
కానీ నిజంగా అన్నప్పుడు అన్న తాగేటప్పుడు హీరోలా ఉండే
ఆ హీరో లేకుండా మంచిగా తాగుతుంది.
నాకు లేపురి, మీకు కావాల్సింది ఏం కావాలో
కాదన్నా, అన్న
లేదన్నా. అరే
టాయిలెట్ ఎవరు
వద్దు, అరే ఒకసారి బాత్రూంలో చూసినా పో.
ఎవరు లేరు.
అన్ననే ఏడు నాకు ఇంకెవరు ఉంటారు బాత్రూంలో.
ఏ అన్న అయిపోయింది చెప్పాలి, వాడు అడిగినా వీడియో ప్రూఫ్ ఉందా?
టాయిలెట్ అంటే భయం అవుతుంది ఆ రోజుకి.
ఓకేనా టాయిలెట్ వచ్చి నిన్నే పోయినాను పోకు.
అరే ఎవరు ఏమన్నా అడిగినా నేనే దాపించిన అని చెప్పు, సరేనా?
నీ ఇజ్జత పోతుంది, నీ ఇష్టం.
అదే అంటున్నా.
ఇట్లా ఎందుకు పోతుంది తమ్ముళ్ళకి తాగిపిస్తే?
అది ఏదేమన్నా కానీ ఇక తాగితే గుర్తొస్తా నా పోరి అసలు అయితే.
లాస్ట్ ఆడే
ఇక ఇవే వద్దు, ఈ పోరీలు గిరీలు వద్దు.
నేను వెళ్ళిపోతా అన్న, నేను వద్దాను.
అన్నా
టాయిలెట్ పోయి ఏంది?
అన్నా ప్లీజ్ అంట.
అరే ఏముంది వీడియో నేనే అదే పెట్టుర్రి అంటున్నా కదా, నేనే చేసిన అని అదే పెట్టుర్రి. ఫోన్ నాకు నీ ఫోన్ లాక్ తీసి.
హర్ష అదే గుర్తొస్తుంది,
అదే గుర్తొస్తుంది అంటే గుర్తొస్తుంది. తాగురి కాముష్ బిర్యానీ ఆర్డర్ చేయాలా? తాగురి, నేను మా స్విగ్గీ ఆర్డర్ చేస్తాను.
అన్నా సడన్ గా నాకు అర్థమైతే ఎందుకని ఎంత ప్రేమ.
అయితలేదు.
అరే ప్రేమ ఎందుకంటే బండి దావత్ ఇస్తున్నావా?
ఓకే అంటే
ఎప్పుడు ఇంత బండి తాగదు.
అరే స్టఫ్ ఇంకొంచెం చెప్పేద్దారా అని అర్థం చేసా.
ఏ సార్ మస్తు అయిపోతుంది
అరే నువ్వు జాకే. అరే
ఆయన మనకు మంది వచ్చిన
తాగంటే తప్పు అవుతుంది.
అరే నేను కూర్చోలేను అంకుల్.
వామిటింగ్ వస్తుంది, ఎట్లా తాగుతున్నా మీరు అంతా? అబ్బా అబ్బా తాగుతుంది.
అరే అరే అంకుల్, అరే ప్లీజ్ అంకుల్, అరే ఆగ అంకుల్, అరే కాదు అంకుల్, కాదంటే
అంకుల్.
అరే నువ్వేం చేస్తున్నావు రే?
అంకుల్ అంకుల్ ఒక్క నిమిషం అంకుల్. అంకుల్ మేము ఇంకో నార్మల్గా
ఎక్కడ ఉందో రా బయట.
అరే
ఏం తాగుతున్నావు?
ఓ తాగిరు నేను అయిపోయే.
బీర్ బీర్ తాగిండు. ఆడ పెట్టిండు, ఆడ పెట్టిండు బీర్ బీర్
గుద్దుతున్నాడు. అంకుల్
మేము ఎందుకు
తుడుసు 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 రా మొత్తం క్లీన్ చేయి.
నువ్వు
నువ్వు
రా క్లీన్ చేయి, క్లీన్ చేయి, తీసి
చేస్తున్నా అంకుల్.
చేరి ఏ తాగినప్పుడు చేయరి.
ఇది కూడా చేయి.
సరే
అరే
నువ్వు కూడా రా అన్న, నువ్వు కూడా
ఏం చేస్తుర్రా?
అన్నా చూడు అన్నా,
పని కొంచెం
ఏం చేస్తుర్రా? మందు అవుతురేంద్రా మీరు?
నువ్వే
ఎవర్రా? ఏమ్రా మందు అవుతురేంది?
అరే అరే ఏం చేస్తున్నావు?
అరే మందు అవుతుర్రా?
అన్న పార్టీ ఇచ్చిండు అంకుల్.
ఎవరి పార్టీ?
అరే
ఎక్కడిది పార్టీ?
అరే
ఏమ్రా మందు అవుకుంటా ఆఫీస్ లా?
పార్టీ
అబ్బా అబ్బా
ఎందుకు అంకుల్, ఎందుకు అంకుల్?
ఏమ్రా ఏదిరా ఆఫీస్?
అరే బీర్ వచ్చిన అంకుల్ పార్టీ. అరే ఏం లేదు అంకుల్ పార్టీ.
అగో అగో మందు అగో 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 ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇగో ఆడ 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 ఇగో.
ఇది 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 అమ్మా.
చెప్పాలి చెప్పాలి ఒక మాట
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
అరే నువ్వు ఆగానా? మోసం చేస్తాను. దారి మైసమ్మో మైసమ్మ మగ మైసారం బోధమే మైసమ్మ.
వేరే పాట పాడు,
వేరే పాట. రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాముడి గిడికొచ్చే చిన్నదో చిన్నదో.
వీని వాడు, వీని వాడు. పాట రాదు, ఆట రాదు అంటే కాదు.
నేను
పాట పాడు, పాట పాడు.
నీకే పాట కావాలా? నువ్వేం పాట మంచిగా ఉంది. జనత్రికలాజా జనత్రికలాజా ఏక్ బార్ ఆజా ఆజా ఆజా. ఏడికెళ్తే ఆడికెళ్తే సువర్ణ, నీ ఇంటి పేరు మార్చేస్తా సువర్ణ. సువర్ణ
సువర్ణ నీ కోసం చేస్తా ఏదైనా సువర్ణ నీ.
ఏంది రవరే బొమ్మరిది అక్క.
మంచి పాట పాడు,
మంచి పాట పాడువే. నేనుండే శైలి ఇలా నడిచా నేను ఇలంతరా ఎవరైనా సలామనేలా.
పప్పా 5 నిమిషాలు వాడాలా ఒక పాట పాడు. పాడు.
గాలి చిరుగాలే నిన్ను చూసిందెవరమ్మా.
మంచి పాట.
ఇంకోటి వాడు, జల్లి వాడు వాడు.
ఏ రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోడి గుడికొచ్చే చిన్నదో చిన్నదో.
సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో.
వాడు.
రాజువయ్యా రాజువయ్యా రాజువయ్యా
రాజువయ్యా మహారాజువయ్యా.
డాన్స్ కరో.
బాబా, పాట చేయి, పాట చేయి, పాట చేయి.
డాన్స్.
ఆగు, ఇది పట్టుకో, ఆగు, ఇట్లా అయినా రాగు.
అన్నా, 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 ఇది ఏం టార్చర్ అన్నా?
ఇక్కడి, ఇక్కడి.
అన్నా.
నమ్మొద్దనా?
ఇప్పుడు నువ్వు పాట పాడు.
ఇంత మోసం చేయొద్దు. ఆశ
నువ్వు పాట పాడు, జరుగు. మంచి పాట పాడు, నువ్వు డాన్స్ ఆడాలి. ఆడలేకపోతే కథం. జరుగు బాబా, నువ్వు ఆడికెళ్ళి, నువ్వు ఈడికెళ్ళి. రా.
అన్నా, అన్నా, కొట్ట, కొట్ట, మరి నేను చేయకపోతే వాడు. చేయకపోతే వాడు. చేసిందంతా చేసినావు, దొరికిచ్చినావు.
నేను చేయకపోతే తాగుతా.
ఎవరు?
నాకు తెలియకుండా బయట
అన్నా, వీడియో ఓపెన్ చేయాలి, నా వీడియో ఓపెన్ చేయాలి.
అవు, నేనే సెట్ చేసినా మీరు బయట మందు అవుతురని, మీరు బయట మందు అవుతురని.
బావా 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 ఆడు.
Band, band.
Band, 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 band.
Right right, వాడు కట్టి కొట్టేస్తాను.
జిందా తా, తకా, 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 జిందా తా, తా,
పాట పాడి బీట్ కొడుతుండే మన.
అరే, నేను అదనే కొడుతున్నా, వాళ్ళు అది కూడా కొడతలే. అరే,
రైట్, 3, 2, 1 స్టార్ట్, నడు.
ఏయ్!
ఆ, పాట పాడు. ఆ, ఊ అన్న.
పాడతలేడు, పాడతలేడు, డాన్స్ చేస్తున్నాడు.
కాలేజీ పాపల బస్సు ఈ సీటు చూసిన ఫ్రెష్.
అయ్యో, అగో, అగో, కాలేజ్ పాపలు అంటాడు.
కాలేజ్ పాపల బస్సు ఏ సీటు చూసిన ఫ్రెష్ కాలేజ్ పాప.
రైట్.
ఏ జాంపండు జాంపండు మత్తుగున్నదే.
ఏయ్! స్టెప్ ఎయ్. దాయ్ దాయ్ దామా. రైట్, పాడు పాడు, పాట పాడు.
దాయి దాయి దామా పలికే కొండ పల్లిబొమ్మ నీతో పని ఉందమ్మా. ఏ క్యా డాన్స్ ఏ కామెడీ కర్రా.
నడుములు ఇరిగిపోయినట్టు చేస్తున్నా.
మంచి చేయరా, మంచి.
నన్ను నడుములు ఇరిగిపోయినట్టు చేస్తున్నా.
ఇక వీడు చేస్తాడు. చేయరా.
పాట గానా కావచ్చా?
ఆ, చేయి.
దాయి దాయి దామా పలికే కొండ బొమ్మ నీతో పని ఉందమ్మా నిన్ను.
అదే, అదే.
సూపర్ సూపర్ అమ్మా, super.
Super, clap and clap.
Thanks అన్నయ్య.
మిఠాయి తిన్నంత తీపి ఉంటేనే సందులల్ల.
కాలు ఊపు, కాలు ఊపుతాడు. బ్యాడ్ కొట్టు, బ్యాడ్ కొట్టు.
दो बार, एक बार, तीन बार.
Camera camera. కొట్టు కొట్టు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
కాలు కాలు. కెమెరాలా కెమెరాలో.
గడి మా డాడీ మీదకి పోదు, దమ్ము వచ్చిందా రాను మా డాడీ.
చేసి చేయను.
మంద అవుతారా రా మీరు?
ఎందుకు తాగుతావురా?
జీవితంలో మందే తాగ అయిపోయి.
ఆ? అయిపోయింది. ఎందుకు తాగినా?
నేను కాదు.
అదే చెప్పాను నిజం అన్న, నిజం.
మళ్ళా నాకు
చెప్పాను ప్లీజ్.
నాకు కొడితే
ఏ స్టెప్ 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 అన్న.
అది చెప్పు. ఆ, ఈ.
మా నాకు అందరు కొట్టాలి.
అగో, అగో, ఆడోళ్ళని కొట్టు, వీని కొట్టురు, వీని కొట్టురు.
ఇదేంది? ఇది ఎక్కడ ప్రేమ? ఇది ఎక్కడ ప్రేమ?
ఇది ప్రేమ.
ఈ ఇద్దరికి.
వాళ్ళిద్దరే.
అరే, డాడీ పప్పా అన్న చెప్పు మన అన్న చెప్పు.
అన్నా కావాలన్నా
చెప్పు మన అన్న.
అన్నా అన్నా వద్దన్నా ఇవన్నీ.
కొట్టు, కొట్టు.